రాజకీయాలు మామూలుగా ఉండదబ్బా. ఒకవేళ రాజకీయాలకు వచ్చాడనుకో దేవుడైనా, సినిమాలో ఉన్న దేవుడైనా, సినిమాలో లేకపోయినా దేవుడైనా, ఇప్పుడు పవర్ పవర్ స్టార్ దేవుడైనా. నాకు స్టైలు నేనే, నాకు లుక్కు నేనే. నాకు సినిమా పక్క పక్క నేను పక్క పక్క సినిమా చూడాలా పక్క సినిమా Og సినిమా పక్క హిట్ అవుద్ది, పక్క హిట్ అవుద్ది.
వెళ్తున్నావా లేదా సినిమాకి మళ్ళీ రేపు? రేపు వెళ్తున్నావా? ప్రీమియర్ షోలు ఉన్నాయి కదా. ఆ,
జై సినిమాలో అయితే థియేటర్ మొత్తం బద్దలైపోద్ది. వచ్చింది ఎవరో, సినిమా నడిపించింది ఎవరో, మన Pawan Kalyan Og. మాట వినాలి, మాట వినాలి గురుడా, మాట వినాలి. అందుకే మాట విన
అని అని ఇంటర్ కానీ జై జనసేన అన్నావు కదా, సింబల్ ఏంది?
జై జనసేన సింబల్ అంటే అర్థం కట్ల.
సింబల్ సింబల్ ఎలక్షన్ గుర్తు ఏంది అంటున్నా.
ఎలక్షన్ గుర్తేంది?
గుర్తు
గ్యాసు,
ఏ కాదు
అది
గాజు గ్యాసు, గాజు గ్యాసు, గాజు
ఎల్పిజి గ్యాసా?
గ్లాస్.
గ్యాసు, టీ గ్యాసు, గాజు గ్యాసు.
టీ గ్లాసు, గాజు గ్లాసు.
అది అయితే మాట వినాలి గురుడా, మాట వినాలి. అందుకే వినాలి.
ఓ ఓజీలో సాంగ్ వచ్చింది, బాగుంది అది.
మా
లా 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 లా
ఆ వాషి వాషి ఓ పాడ పాడవ అది ఒకసారి. ఆ డైలాగ్ ఉంది కదా.
అది మ్యూజిక్ మాత్రం కమలాస్ ఉంది.
పాడొచ్చు, ఏం కాదు. వాయిస్ ఏం కాదు.
మ్యూజిక్ మ్యూజిక్ రా, ఆడు మ్యూజిక్ ఇస్తున్నాడు ఆడ ఆడిస్తున్నాడు మ్యూజిక్,
ఆ వాషి వాషి చెప్తాడు, వాషి వాషి చెప్తాడు.
వాసి వాసి
వాసి వాసి వాసి వాసి
ఆ పిల్లోడు ఇస్తున్నాడు మ్యూజిక్. అందుకని
అది కాదు, Pawan Kalyan చెప్తా వాషి వాషి
వాసి వాసి.
వద్దులేమని.
కానీ ఒక మాట చెప్పండి, చెప్తాను, Og మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే కళ్ళల్లో చూసానుకో, ఆ కళ్ళల్లో పవరు నిప్పులు, Pawan Kalyan కళ్ళల్లో నిప్పులు వస్తున్నాయి. ఏం పవర్ అబ్బా అసలు. అన్నవరం అన్నవరం సినిమా తీశాడు కదా Pawan Kalyan, పక్కా పక్కా ప్రతి సినిమాలో మన Pawan Kalyan గారి సినిమా పక్కా హిట్ అవుతున్నాయి. ఎందుకని ఇది పవర్ అంటే అందరికీ ఇది దడబుట్టించాల. ఎవరన్నా చాలా మంది కూడా ఇప్పుడు ఎంతమంది కూడా పవర్ స్టార్ నమ్ముకున్న వాళ్ళు చాలా మంది రోడ్డు మీద పవర్ ఏమనంటే జై జనసేన అంటున్నారు. రోడ్డు మీద బీరు బాటిల్ పగల కొడుతున్నారు, రోడ్డు మీద బీరు బాటిల్ పగల కొడుతున్నారు.
అట్లా చేయమాకని చెప్పు.
చిన్నపిల్లలు రోడ్డు చిన్నపిల్లలు ఉంటారు, రాళ్ళు గుచ్చుకుంటారు, పెగులు గుచ్చుకుంటాయి. అసలు మా అసలు మీరు అందరూ కలిసి ఒక Pawan Kalyan పరుగు పోతుంది, Pawan Kalyan పరువు తీస్తున్నారు.
ఉమ్.
అసలు పవన్ Pawan Kalyan పరువు తీయ పరువు తీయడానికి మీకు అసలు సిగ్గు శరం ఉండాలి. ఆయన దేవుడైనా. ఎవరన్నా ఇంకోసారి చెప్తున్నాను, మీరంతా ఎవరన్నా Pawan Kalyan పరువు పరువు పోయిందా మీ అందరు తలగా నరుకుతా నేనే చిల్లర నాకు. దయచేసి పవసారి పరువు తీయకండి అయ్యా, మీ అందరికీ దండం పెడతానయ్యా. అయ్యా అయ్యా నీ చంటుకూరన్నయ్యా, పవన్ Pawan Kalyan Pawan Kalyan బాగా చూసుకోండి అయ్యా.
నేను చట్టి కుర్రండి.
చంటి కుర్రాడనో గడ్డం వచ్చింది.
పవన్ కళ్యాణ్ పరువు తీయకండి, Pawan Kalyan పరువు పోకూడదు, Pawan Kalyan పరువు పోకూడదు.
చంటి
మీరేం మనుషులు అయ్యా? జనసేన వచ్చిందంటే రోడ్డు మీద ఇదే ఇదా అదిగా తైలు, ఇది నా ఉండాలి తైలు.
ఆ చట్టి కుర్రాడా, ఇంకేంది?
ఒకవేళ Og సినిమా వస్తే
చంటి కుర్రాడికి గడ్డం ఎందుకు వచ్చింది?
గడ్డం వచ్చింది చంటి కుర్రోడికి?
చంటి కుర్రాడు ఎందుకు వచ్చింది గడ్డం?
గడ్డం వచ్చినా అప్పుడు గడ్డం లేని చంటి కూరండి.
గడ్డం వచ్చింది కాబట్టి నువ్వు చంటి కుర్రోడు కాదంటున్నారు నిన్ను ఎవరు.
ఒక మాట లైవ్లో లైవ్ ఆన్ చేయి.
ఆ!
గడ్డం లేని సంటి, ఇప్పుడు గడ్డమన్నా సంటికూర నేను, గడ్డమన్నా సంటికూరండి.
ఆ! హ్మ్.
నీ అది కాదు, నే చూడప్ప సద్దప్ప ఆ డైలాగ్ చెప్తాం అనుకున్నా నీ.
ఏదబ్బా చూడపోతే తప్ప నాకు గడ్డం వచ్చింది, గడ్డం తీస్తే నేను సంటికూరండి.
సింహం గడ్డం గీసుకోదు ఆ డైలాగ్ చెప్పు.
సింహం గడ్డ సింహం గడ్డం గీసుకోవద్దు, నేను నేను సింహంలాడు, నేను నేను కూడా గీసుకుంటా,
నేను కూడా గీసుకుంటా.
నేను కూడా గీసు గీసుకుంటా.
టికెట్ బుక్ చేసావా లేదా Og కి?
ఎక్కడ ఎప్పుడన్నా టికెట్ ఫ్రీ నాకు
ఆ!
డాడీ ఇస్తాడు.
సంటకూరలు ఫ్రీ కదా, సంటకూరలకి.
ఆ!
మూడు మూడు సంవత్సరాల లోపల
అసలు రావద్దని చెప్తారు ముందు.
ఐదే మూడు సంవత్సరాల లోపల అందరూ ఫ్రీయేలే.
వాళ్ళకి ఫ్రీ అంట.
అసలు రావద్దని చెప్తారుగా.
మూడు లోపేగా నీకు?
నీకు రెండున్నర వచ్చింది ఇప్పుడు.
రెండున్నర, మొన్నే రెండు వచ్చింది.
ఎందుకంటే
అద్దాలేంది భలే ఉన్నాయి నీవి. ఏం అద్దాలు రా బాబు?
అద్దాలు బాగున్నాయా?
వాళ్ళ తాతకు ఆపరేషన్ చేస్తే తెచ్చుకున్నాడు.
స్టైల్ అద్దాలు.
కళ్ళకి ఆపరేషన్ చేసి అద్దాలు పెట్టుకున్నట్టున్నాయి.
లేదు లేదు, ఎందుకంటే ఒకవేళ Og సినిమా వస్తే పక్కా హిట్ అవుద్ది సినిమా, ఈ పక్కా లక్ష కోట్లే.
ఆ! స్టైల్‌గా ఉన్నావు. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ నేను Og సినిమాకి లక్ష కోట్లు పక్కా దా దాటేసింది వచ్చింది
ఓరమ్మ, ఏ హీరోకి రాలేదురా, ఏ హీరో
వచ్చింది మొన్న కేక్ వచ్చింది.
సినిమాకి. Og పక్క హరిహర వీరమ హరిహర వీరమలకే సినిమా లక్ష కోట్లు పక్కా దా దాటేసింది.
అవతారికే ఇరవై వేల ఇరవై ఇరవై వేల కోట్లు రా స్వామి.
హరిహర వీరమలకే పక్కా లక్ష కోట్లు పక్కా దా దాటేసింది.
ఇది లక్ష రాలేదు అంటున్నాడు చూడు.
నిన్న ఆడియో ఫంక్షన్‌కి వెళ్ళావా Pawan Kalyan?
ఆడే పందరుగా
ఆ!
లేడా పక్కనే కూర్చుంటే.
కానీ టీవీలో చూశానబ్బా,
మరి కా మరి
టీవీలో ఎలా ఉండే?
సూపర్ అబ్బా, టీవీలో చూశానబ్బా.
ఆ!
చంటి,
ఆ మ్యూజిక్ మాకు బ్యాక్ మ్యూజిక్
ఆ!
మరి చంటి ఇక్కడేంటి కామెంట్ లో ప్రొడ్యూసర్ మింగేస్తా అంటుంది.
ఇదేంట్రా మ్యూజిక్ నువ్విచ్చేస్తాను.
ఆట ఆ పవర్ స్టార్ అన్నాడు. ఏం పవర్ అబ్బా, చాలా చాలా బాగుంది. టైలర్ మాత్రం చాలా బాగుంది. టీవీలో చూశాను నేను, చాలా చాలా బాగుంది.
ఆ! హ్మ్. బ్లాక్ బ్లాక్ డ్రెస్ వేసుకొచ్చాడుగా, ఎలా అనిపించింది?
సూపరు సూపరు పవర్ స్టార్ అబ్బా. బ్లాక్ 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 చేసుకుంటే చాలా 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 బాగుంది, చాలా బాగుంది, సూపరు.
ఛానల్ పేరు అడుగు. Cine public T V.
ఆయన మాటలు కదబ్బా పవర్ స్టారు.
సరే నీ గురించి చెప్పు, ఇంకేంది వ్యవహారం? చంటి కుర్రాడా ఏం ఫేమస్ అవ్వడానికి చేస్తున్నావు ఇదంతా నీ వ్యాపారాలు?
ఏంటి
నీ గెటప్ వేసుకురాలేదుగా?
ఈరోజు కంటులకు ఈరోజు నిన్న వరస వస్తుంది రాలేదు.
ఆ!
నిన్న వరస వరస వస్తుందంటే నేను రా రాలేపోయి రాలేపోయాను.
హ్మ్.
ఎందుకంటే ఇది మామూలు అద్దాలనే ఏమద్దని
మామూలుగా కూలింగ్ అద్దాలు
కూలింగ్ అద్దాలు.
ఇదా
హ్మ్.
పెట్టుకో.
ఎవరిచ్చారు వాళ్ళు ఇచ్చారబ్బా.
ఆయన ఎవరు పెట్టింది ఏదో ఇటు వెళ్ళిపోయాడు.
ఎందుకంటే ఈరోజు మామూలుగా వరస వస్తుందంటారు, నిన్నైతే బాగా వరసలో రాలేదు.
ఆ!
అది నువ్వు సీనుకోడి బిల్డింగ్లు ఉంటాయి కదా, ఎనిమిది గంటలకల్లా బిల్డింగ్లు ఉంటేనే ఇక్కడ రావన్నారు.
ఆ!
తొమ్మిది పది అయిపోతే బిల్డింగ్ నుంచి పొమ్మన్నారు నన్ను.
హ్మ్. అయ్యో!
ఏంటో అర్థం కావట్లేదు. అలా అడుగుతున్నారు. ఇంటర్వ్యూ అవసరమైన ఇంటర్వ్యూ అన్న వాచ్మెన్ వాచ్మెన్ తిడుతున్నాడు.
ఆ! నేను ఫేమస్ అవ్వాలని చెప్తావుగా.
ఫేమస్ అవ్వాలంటే అటు కృష్ణగా పార్కులో పడుకో అంటున్నారు నన్ను. ఎవరు వాచ్మెన్ వాళ్ళతో
ఆ!
అడుగుదాం, ఈ రూమ్ మనకే అని అడుగుదాం.
వాళ్ళతో వెళ్ళిపో అన్నారు.
ఇ ఇదేనా రూము?
అవును అంతే.
ఖాళీగా ఉన్నట్టుందిగా రూము.
ఇదే
సీఎం గారికి చెప్పి
దుప్పటి కప్పుకుని ఇక్కడ పడుకుంటే ఎవరు ఎవరేమంటారు
ఆ!
ఎవరేం బేగరంగా.
అంటే. ఒకవేళ Og సినిమా వచ్చిందనుకో, సినిమా పక్కా హిట్ అవుద్ది, పక్కా హిట్ హిట్ అవ్వాలి.
ఆ! ఆ!
Og సినిమా పక్కా హిట్ అవ్వాల.
హ్మ్.
ఎవరైనా పవర్ స్టార్ సినిమా మామూలుగా ఉండదు.
Pawan star cinema.
విశ్వంభర సినిమా వస్తుంది కదా, వచ్చిందాం కదా,
విశ్వంభర ఇంకా రాలేదు, టైం పడుతుంది.
టైం పడుద్ది.
ఆ!
మరి అది ఎలా ఉంటుంది ఇంక Chiranjeevi
ఆ! అవతార్ లాగే ఉంటది.
విశ్వంబర?
హ్మ్. బాగుంటది. గ్రాఫిక్స్ వర్క్ లేట్ అవుతుంది. ఆ!
కానీ Og సినిమా అంటే పాప
నీ గురించి చెప్పు. నాగార్జున డైలాగ్ ఏదైనా చెప్పు. శివమణి.
సుర్రు సుమ్మైపోద్ది, నేను మీ నాగార్జున అని చెయ్యు.
బిగ్ బాస్ చూస్తున్నావా?
పక్క చూశాను.
చూసా?
ఎప్పుడు బిగ్ బాస్ చూశాను కానీ
రీతు రీతు ఎలా అనిపిస్తుంది నీకు?
రీతు అయితే సుమన్ శెట్టి గారు బాగా ఆడారు,
ఆ!
కూడదు, మంచి సెక్సీగా ఉందని చెప్పాలి.
సుమ సుమన్ శెట్టి గారు బాగా ఆడారు, రామురథులు బాగా ఆడారు, బాగా
వారు
ఆ!
ఆడారు, అందరూ చాలా బాగా చేశారు.
ఇట్లాంటివి చెప్తే నువ్వు ఫేమస్ అవుతావు
ఆ!
రీతు మాత్రం బాగా పక్క సూపర్ అబ్బా, బిగ్ బాస్
చండి. ఏంద్రా నువ్వు,
హ్మ్.
అదిరిపోయింది. మొన్న కుమార్ నిన్న శనివారం వెళ్ళాము, అన్నపూర్ణ సూడి గారు వెళ్ళాము.
ఆ! ఆ!
నాగార్జున కారు వచ్చింది, కారు సర సరమని వెళ్ళిపోయింది.
హ్మ్. అర్రే!
నన్ను పలకలేదు,
నీ పలకలేదు నిన్ను.
ఆ!
నన్ను
మాట్లాడరా నువ్వు, నాకు మాట్లాడుకోరా.
ఏమో నా మీద కోపం వచ్చిందేమో ఏమో శర్మ అయ్యో అయ్యాను ఇంక వెళ్ళిపోయాడు.
ఆహా
ఇంకా ఆ లైవ్ పెట్టి కుమార్ అన్న లైవ్ పెట్టిండు అంతా ఇంకా మాట్లాడి
వెళ్ళిపోయింది.
ఎట్టయినా ఈసారి నెక్స్ట్
అన్ అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళావైతే వెళ్ళి నాగార్జున కారు వెళ్ళిపోయింది.
రేపు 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 ఫ్యూచర్లో నువ్వు హీరో అయితే నాగార్జున నీకు నీ పక్కన ఏమన్నా చిన్న క్యారెక్టర్ ఏమైనా ఇస్తావా? ఛాన్స్ ఏమైనా ఇస్తావా?
అయినా ఆయన పక్కన ఉంటాను.
ఇవ్వు ఇవ్వు ఛాన్స్ అయితే ఇవ్వు.
ఆయన గురుగారు కదా నాగార్జున గారు.
నాగేశ్వరరావు గురించి మాట్లాడు, నాగేశ్వరరావు గారు వెళ్ళిపోయారు, నాగార్జున గారి గురించి.
నాగ నాగ నాగార్జున
ఆ నువ్వు హీరో అయితే నాగార్జున గారికి ఛాన్స్ ఇస్తావా అంటున్నాడు.
ఒకవేళ నువ్వు హీరో అయితే నాగార్జున గారికి నీ పక్కన ఛాన్స్ ఇస్తావా అంటున్నా.
ఆల్రెడీ నాగార్జున గారు నా హీరో కదా, ఆయనకి ఎందుకు ఆయనే పెద్ద హీరో.
నీ పక్కన ఛాన్స్ రా బాబు, ఇస్తావా ఇవ్వా అది చెప్పు.
నీ సినిమాలో ఇప్పిస్తావా ఛాన్స్ నాగార్జున గారికి?
పక్క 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 దేవుడైనా నాగార్జున దేవుడు కనుక,
పక్కా ఇప్పిస్తావు. ఆహా, నాగార్జున గారికి ఛాన్స్ ఇచ్చావు, నిన్నే చూస్తున్నారా బాబు.
ఎందుకంటే నాగార్జున గారు కావాలి నాకు. నాగార్జున అలా
నువ్వు హీరో ఉండాలి, ఆయన విలన్ అవ్వాలి, అప్పుడు ఫేమస్ అయ్యేది సినిమా.
నేను ఆయన కూడా ఈ సినిమా మిరాయి ఉంది కదా, నాగార్జున సినిమా ఉంది కదా, కూలి కూలి
బతుకమ్మ పెట్టారండి మన కృష్ణాన పార్క్ దగ్గర.
ఎవరో విలన్ చేశారు చూసావా?
ఫ్రెండ్ క్యారెక్టర్ ఇస్తావా, విలన్ క్యారెక్టర్ ఇస్తావా?
కూలీలోని నాగార్జున విలన్, అందులో
ఆ, అదే నచ్చిందంట అందరికి జనాలకి.
లైట్స్
Rajinikanth
Rajinikanth hero
hero friend ఫ్రెండ్ క్యారెక్టర్ ఇస్తావా?
Rajinikanth hero కూలీలో విలను. ఇప్పుడు ఉన్నాను నేను హీరో, నాగార్జున నాగార్జున విలను.
విలన్ ఉంటాయి, ఇంక అయిపోయేది.
ఇప్పుడు నాగార్జునకి ఇద్దరికి బయట ఎలా ఉంటుంది, నాగార్జునకి నాకు బయట పెడితే ఎలా ఉంటుంది?
బాగుంటది, బాగుంటది.
అప్పుడు ఆ సినిమా ఒక మాట, సినిమాలోనే కెమెరా ఉంటుంది, roll camera
ఎవరికి? రజనీకాంత్కి నాగార్జునకా?
ఈయనకి నా
cabin background background
మధ్యలో నా రజనీకాంత్ ఎందుకు వచ్చాడు?
అవునా ముగ్గురికా?
action అంటారు, ఆ సౌండ్ రాదు అంటారు. థియేటర్లో సినిమా ఉంది కదా బాక్స్, సౌండ్ బాక్స్, అప్పుడు
ఏంది పిండి గుద్దుతున్నావా? పిండి పిండి గుద్దుతున్నావా?
అంటది. అంటే మ్యూజిక్ మ్యూజిక్
ఆహా, మ్యూజిక్.
ఇలా
ఏంది అది అవతార్ కాలు ఎత్తినట్టు.
చెప్తున్నానబ్బా.
ఫైటింగ్ మామూలుగానే వస్తుంది, ఎడిటింగ్ లో వస్తుంది అంటాడు.
ఆహా,
అది మామూలుగా బ్యాక్గ్రౌండ్ యాక్షన్ రోల్ కెమెరా అంటారు, ఇట్లా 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 అంటారు.
అవన్నీ మేము చూసుకుంటాం, ఎడిటింగ్ లో మేము చూసుకుంటాం.
ఆ.
అది మాకు ఇట్లా నువ్వు జస్ట్ యాక్టింగ్ యాక్టింగ్ ఎడిటింగ్ అంతా మేము చూసుకుంటాం.
తగులు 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 తగులుద్ది. ముదిరే పొడుగుంటది అది, కాలు కాలు పొడుగుంటది.
క్లాసికల్ డాన్స్ బాగా వేస్తావుగా, ఒకసారి వేయచ్చుగా.
క్యాష్ కళ అంటే క్యాష్ కళ
కూచిపూడి క్లాసికల్ సింపుల్గా వేస్తావా? ఏమో భలే వేస్తున్నా మూమెంట్ అసలు నువ్వు. ఇన్-
సాధారణంగా బాలకృష్ణ సినిమా ఇప్పుడు వెనక్కోదు. బాలకృష్ణ
నెమలికి నడికిల నెరిపినది.
బాలకృష్ణ సినిమా వెనక్కి
భయపడి వెళ్ళారంటవా, నార్మల్ గానే వెళ్ళారంటవా?
ఒక రకంగా భయమే.
వీరన్న వీరన్న
బెంగళూరు బుజ్జి స్టెప్ ఇది, బెంగళూరు బుజ్జి స్టెప్.
పవన్ Pawan Kalyan గారు నీకు డైరెక్షన్ చేస్తావా? చేస్తావా?
అంటే Pawan Kalyan
Pawan Kalyan డైరెక్టర్ డైరెక్టర్ అవ్వాలి ఆయన.
ఆయన కాదురా బాబు, నీకు డైరెక్టర్ ఛాన్స్ ఇస్తే కొత్త వాళ్ళకి ఇస్తున్నాడు కదా ఛాన్సులు, చేస్తావా?
చేస్తా చేస్తా, ఏదైనా పర్లేదు.
ఏం స్టోరీ చేస్తావు? ఏ అంటే స్టోరీ లేదు దగ్గర ఏముంది అదే చెప్పు అంటున్నాను.
తోరి తోరి ఉంది. తోరి అంటే
నచ్చితే తీసుకుంటాను నేను సినిమాల్లోకి.
లవ్ స్టోరీ, హర్రరా, కాలేజ్ స్టూడెంటా, చంటి కుర్రోడు స్టోరీయా, పాల డబ్బా తాగేదా, పాలు తాగేదా?
అదే తోరి, అదే పాల డబ్బా తాగేదే.
పాల డబ్బా.
ఎలా రారా తోరి, ఇన్ని రోజులు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళేవారా, అదే అదే తోరి కావాలి, అదే తోరి.
ఆ, అదే స్టోరీ. ఉమ్.
స్టోరీ.
ఏ కే మీ ఎటు పంపించాము మీ వాడిని?
కుమారా
ఆ కుమారు బెజవాడని అందరూ ఎటు వెళ్ళినా?
రాలేదబ్బా, ఏం అర్థం కావట్లేదు. మొన్న నిన్నమ్మ శివలంగుల్లో ఫోన్ చేసి చేశాను.
ఆ,
దసరా కదా ఈరోజు, దసరా వస్తుంది కదా రెండో తారీఖుని.
దసరా రెండో తారీఖులే. ఆ.
అయితే
బాలకృష్ణ గారు తగ్గారు.
దా ఆడ కూర్చుంటావా ఇంకా?
Pawan Kalyan అయితే పై చెయ్యి, బాలకృష్ణ గారితో కలిసి Pawan Kalyan Og సినిమాలో పై చేయి అని చెప్పొచ్చు.
దా ఆడ కూర్చుందిరా మరి, ఆడ కూర్చో.
Okay okay.
Pawan Kalyan Og దెబ్బకి బాలకృష్ణ అఖండ టూ కూడా వెనక్కి వెళ్ళిపోయింది. అది దాన్ని బట్టి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక సినిమా అనేది మామూలుగా రిలీజ్ అవ్వదు. సినిమా అనేటువంటి వాళ్ళు అనలిస్టులు ఉంటారు, వాళ్ళందరూ చూస్తారు, బయ్యర్స్ చూస్తారు, వీళ్ళందరూ కూడా చూసి గ్రూప్ ఆఫ్ పీపుల్ చూసి ఎస్టిమేషన్ వేసి మాత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది.
అవును.
సో Og దెబ్బకి అఖండ టూ వెనక్కి వెళ్ళింది అంటే మటుకు హండ్రెడ్ పర్సెంట్ బాలకృష్ణని తొక్కేశాడు Pawan Kalyan, ఇది మటుకు గ్యారంటీ. Pawan Kalyan తన పవర్ చూపించాడు. డిప్యూటీ సీఎం అంటే ఏంటి, డిప్యూటీ సీఎం పవర్ ఏంటో కూడా Pawan Kalyan చూపించాడు ఈ సినిమా ద్వారా. ఇది నూటికి నూరు శాతం నిరూపితం కూడా అయిపోయింది.
అడ్డంగా పెట్టానా? నిలువు పెట్టమను.
ఇంకా
Pawan Kalyan గారు స్టేజ్ పైకి కత్తి తీసుకొని వచ్చారు Og, అవునా కదా? మరి ఓ- ప- Og అనే మూవీ ఒక అభిమానిగా సుజిత్ గారు డైరెక్ట్ చేశారు.
అవును,
మరి ఈ ఇన్ఫాక్ట్ అనేది ఎలా పడి ఉంటది?
ఎవరి మీద?
Pawan Kalyan సుజిత్ కాంబినేషన్ వచ్చింది కదా, జనాల పైన ఎలాగా?
అవును, ఉంటుంది, ఇంపాక్ట్ ఉంటుంది, ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
లైన్ చేసుకోవాలా?
Og అనేది
పెట్టుకోవాలా?
Thank you, happy new year.
Happy new year.
కలిపేది మాత్రం అందరం
Bathukamma పండగకి లైటింగ్ వేస్తున్నారు కృష్ణకాంత్ గారు.
నమస్కారం.
బిగ్ బాస్ చూస్తున్నావా?
Kamal Haasan.
Bigg Boss పక్కా చూశాను. రాము రథంలో సుమన్ శెట్టి గారు బాగా మాత్రం బాగా ఆడుతున్నారు. ఈరోజు
ఇటు పక్కకు రాడాలి.
మంగళవారం కదా, ఈరోజు మంగళ మంగళవారం కదా, రెండు తారీఖు నుంచి దసరా మొదలవుతుంది కదా.
ఉమ్. ఆ.
మరి దసరాకి ఏ సినిమా రాబోతుంది మరి అట్లా అర్థం కావట్లే. కుమార్ రాలేదు ఈరోజు, నాకు నిన్న నుంచి జ్వరం, అయితే నేను వర్షం పడుతున్నాను రాలేదు.
ఓకే, బతకలేదు.
ఈ పారు లేకపోతే బతకలేను. నేను నేను రాలేదు, నేను నిన్న పాపం ఎందుకరా బాబా ఈ రోజు వచ్చాను. మొత్తానికి రావడం పడితే ఎట్లా మరి? ఊరు వెళ్తాను, మా ఊరు వెళ్తే ఆధారపడలేదు, ఊరు పోదాం అనుకుంటే ఎవరు పట్టించుకోరు. ఏం చేస్తా, Og చూశాను కానీ
తాత
కళ్ళు ఏమైనా పోయినాయి అండి?
గవర్నమెంట్
కళ్ళజోడు పెట్టావు, నల్ల కళ్ళజోడు.
ఏ
టీజీలో
అది సైడ్లో వాళ్ళే పెడతారు, స్టైల్ కాదు అది.
స్టైల్ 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 స్టైలు
సైట్ సైట్
ఆ? కాదబ్బా, దుమ్ము దుమ్ముకి వెళ్ళకుండానే.
సైడ్ వచ్చిన వాళ్ళే పెడతారు మరి అది.
టీజీ గవర్నమెంట్ లో కళ్ళ ఆపరేషన్ బాగా చేస్తున్నారు అడుగుదాం.
ఎందుకంటే
అడుగు అడుగు అడుగు.
ఆ,
సరే
ఆ,
తెలంగాణ గవర్నమెంట్
చంటి కుర్రాడా ఇంకేంటి
ఆ.
తెలంగాణ గవర్నమెంట్ లో కళ్ళ ఆపరేషన్ బాగా చేస్తున్నారా?
చెప్పు.
తెలంగాణ కదబ్బా, ఒక స్టైల్ వేరు.
స్టైల్ అదే.
ఆ.
మా తాత పెట్టుకున్నాడు పెట్టుకుంటే
ఎందుకంటే సినిమాలో ఒక- ఏందో రాగారం వచ్చాను కదా కృష్ణ గారి పార్క్కి, మా కుమారన్ రాలేదు.
తొంభై రెండు మంది వస్తున్నారు.
ఏంటి నార్మల్గా వచ్చా, నీ గెటప్ ఏమైపోయినా అన్నీ?
ఈ రోజు ఈ రోజు రెస్ట్, ఈ రోజు తల ఈ రోజు రెస్ట్ తీసుకున్నాను మామూలుగా నార్మల్గా ఒకసారి.
జ్వరం వచ్చిందా? సో గైస్ చంటి కుర్రోనికి కొంచెం జ్వరం వచ్చినట్టుంది, ఆ గెటప్ వేసుకో రాలేదన్నమాట.
సండే
ఆ, అయితే
ఉమ్.
అందరికీ కూడా చాలా మంది కూడా మంచి క్వాలిటీ.
రేపు రేపు సినిమా రిలీజ్ అవుతుంది కదా Og ఇరవై నాలుగుకి వెళ్తున్నావు మరి?
ఆ, ఆ, వెళ్తాను.
కళ్ళ ఆపరేషన్ చేస్తున్నారు, కళ్ళ ఆపరేషన్
ఆ?
ఒకసారి సినిమా అంటే మామూలుగా మామూలుగా ఉంటుందబ్బా
చేస్తున్నారు. మధ్యలో నుంచి వచ్చేసాడు ఇక్కడ ఇంటర్వ్యూ
ఆ.
సినిమా.
చేయాలని చెప్పి.
ఒక్క వాళ్ళ సినిమా వచ్చి వచ్చింది ఆల్రెడీ.
ఉమ్.
ఈ శాని పక్కా లక్ష కోట్లే ఆల్రెడీ, పక్కా లక్ష కోట్లు, దా- దా- లక్ష కోట్లు పక్కా దాటేసింది.
నువ్వు లక్ష కోట్లు అడగరా బాబు, అసలు సినిమా
లక్ష కోట్లే. ఏ ఎక్కడ చెప్పి సినిమా ఓ- ఓ- Og సినిమా లక్ష కోట్లు, లక్ష కోట్లే.
అది కాదు.
ఉమ్.
సినిమా చూడండి, Og సినిమా చూడండి, పవర్ స్టార్ని బాగా చూడండి. చాలా మంది కూడా పవర్ స్టార్ పరువు తీస్తున్నారు, చాలా మంది కూడా Pawan Kalyan ప- పరువు తీస్తున్నారు.
సరే గానీ ఇప్పుడు బిగ్ బాస్ మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే ఉంది, ఒక పది మంది వెళ్తున్నారు లోపలికి మనోళ్ళు, దాంట్లోకి ఏమైనా వెళ్తున్నావు నువ్వు?
ఆ, ఆ. తీసుకెళ్తే వెళ్తాను కదా, తీసుకెళ్తే పక్క వెళ్తాను.
ఆ. మల్టీ స్టార్ మన్మథరాజు వెళ్తాడా రీ ఎంట్రీకి?
అసలు మల్టీ స్టార్ మన్మథరాజు అసలు బిగ్ బాస్ లో ఏం జరిగింది చెప్పనా?
ఆ.
పాపం ధర్నా ఇక్కడ ప- పెసేసుకుని ధర్నా చేశాడు, వరసలో తడుచుకుని ఇంద- ఇంద- ఇంద్రనగర్లో పెస పె- పెసేసుకునేవాడు.
ఆ. అవును.
అసలు బిగ్ మల్టీ స్టార్ పంపి మల్టీ స్టార్ బిగ్ మన్మథరాజుని మల్టీ స్టార్ Bigg Boss Bigg Boss లో పంపించింది నేను, నీ నేనే పంపించాను.
అమ్మా మన్మథరాజు నువ్వేనా పంపించావా?
అది యాంకర్ని యాంకర్ మీద కాళ్ళు పడుతూ కాళ్ళు లాగాడు, ఇలా లాగా లాగాడు, ఆ- ఆ పడ్డాడు.
ఏ శ్రీముఖి మీద కాళ్ళ మీద పడ్డాడా?
పడితే నాగార్జున ఓ రెండు కొట్టి బయట పంపించాడు నాగార్జున.
వారు
మరి అలా చేయొచ్చా?
ఆ, చేయకూడదు.
మరి నాగార్జున పరువు పోయింది అసలు.
అయ్యో. ఉమ్.
మరి నాగార్జున పరువు పోతే ఎట్లా మరి?
ముందుకు రావాకు. ఆ.
మరి నాగార్జున పరువు ప- ప- మరి పరువు పోతే ఎట్లా?
ఆ.
ఏ నాగార్జున పరువు పోయిందంటే నాగార్జున ఫ్యాన్ ఇక్కడ నలగదేం పడదు,
లేదబ్బా, మ- మరి నాగార్జున పరువు ప- మన్మథరాజు పరువు తీశాడు.
ఇరిగిపోద్ది.
ఎందుకంటే
నాగార్జున గురించి మాట్లాడితే నాగార్జున గురించి మంచిగా మాట్లాడు. ఇక్కడ నాగార్జున ఫ్యాను మరి అది
దేవుడే నాగార్జున దేవుడైనా మరి మన్మథరాజు మరి చేసిన తప్పు కాదు మరి. మరి యాంకర్ శ్రీముఖి, మరి శ్రీముఖి
శ్రీముఖి మీద కాళ్ళ మీద పడ్డాడంట
ఎవరు
మా కోపం పడ్డాడబ్బా.
మన్మథరాజా.
మన్మథరాజా నాగార్జున అంటున్నామని
నాగార్జున అంటే ఓ పవర్ఫుల్ సింహం, ఆయన సింహం.
అది అట్లాంటివి మాట్లాడు
ఎందుకంటే నా నాగార్జున కూడా పాపం ఇప్పుడు మన మన్మథరాజుని పాపం ఏదో ఛాన్స్ ఇచ్చాడని మరి అంతమంది ప- నాగార్జున నాగా నాగార్జున మరి నాగార్జున పరువు తీస్తే మరి ఎట్లా తప్పు కదా మరి, తప్పే కదా.
అంతే.
ఎందుకంటే అందుకే ఆ ఛాన్స్ రాకుండా మన్మథరాజు ఈసారి నేనే బిగ్ బాస్ వెళ్ళేది.
ఉమ్.
లైఫ్ లైఫ్లో మన్మథరాజు బిగ్ బాస్కి వెళ్ళడు, ఎందుకంటే నేనే మా నేనే
ఆడే తాడే కట్టం
మన్మథరాజు పంపించి బిగ్ బాస్ పంపించింది నేను. రాత్రి నుంచి దగ్గు రెండు రోజుల నుంచి మాత్రం బాగా దగ్గు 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 చేస్తుంది, కఫం పడేసింది.
Next next Bigg Boss ten season లో ఛాన్స్ వస్తే వెళ్తావా?
పక్క పక్క వెళ్తాను.
నాగార్జున
పక్క
యాంకరింగ్ నాగార్జున ఉండే సార్ తీసేస్తావా?
యాంకర్ నాగార్జున లేదు, యాంకర్ నాగార్జున ఉండాలా, యాంకర్ ఉండాలా, నాగార్జున యాంకర్ ఉండాలా.
కంటెస్టెంట్కి వెళ్తే యాంకర్ కూడా నువ్వే డిసైడ్ చేస్తావు.
నన్ను కూడా యాంకర్ పెడితే నేను యాంకర్ చేస్తాను. చేస్తాను.
నాగార్జున తీసేసి నువ్వు పెడతా ఉంటావా?
నాగార్జున ఉండాలా? నాగార్జున లేకపోతే ఎలాగా? నాగార్జున దేవుడైనా నాగార్జున ఉండాలా.
మరి యాంకర్ ఒక్కలేగా ఉండాల్సింది, నువ్వు కూడా యాంకర్ అంటున్నావు.
అంటే నేను ఉండాలా, నా నాగార్జున ఉండాలి ఉండాలని.
ఇద్దరు ఇద్దరు ఒక్కళ్ళు ఉండాలి.
నాగార్జున ఉండాలి.
ఇప్పుడు నువ్వు నాగార్జున అంటే ఎవరు ఉంటారు మీరిద్దరిలో?
రేపు
నాగార్జున ఆయన ఆయన కావాలా, నేను నేను కావాలా? ఆయన ఉండాలా?
అట్లా అడగట్లేదబ్బా. ఇప్పుడు నువ్వు కంటెస్టెంట్ గా వెళ్ళావు, నువ్వు కంటెస్టెంట్ గా వెళ్ళావు బిగ్ బాస్ టెన్ లోకి, అక్కడ యాంకరింగ్ ఛాన్స్ నాగార్జునకి ఇస్తావా వేరే ఎవరికైనా ఇస్తావు నువ్వు?
నాగార్జునకి ఇస్తాను
నువ్వు కంటెస్టెంట్ అయితే. అబ్బా,
కంటెస్టెంట్ గా కంటెస్టెంట్ కాదు నాగార్జున
నాగార్జునకి ఇస్తాను, నాగార్జునకి ఇస్తాను.
సరే సరే వదిలే. Pawan Kalyan డైలాగ్ చెప్పు Og సినిమా గురించి.
Og సినిమా వచ్చిన వరకు
నాగార్జున స్టైల్లో చెప్పు.
ఈసారి Og సినిమా వచ్చిన వరకు పక్క లక్ష కోట్లు రావాలా. ఒకవేళ పక్క లక్ష కోట్లు రాకపోతే నీ నాగార్జున కాదు.
నాగార్జున ఫ్యాన్స్ కి Og సినిమాకి వెళ్ళమని చెప్పు.
అందరూ కూడా Og సినిమాకి వెళ్ళండి, నాగార్జున ఫ్యాన్స్ లారా, నా అభిమానులారా, Og సినిమా చూడండి, పక్క లక్ష కోట్లు పక్క దాటేస్తుంది సినిమా చూడండి, చూడ చూడ చూడండి Og Og చూడాలి Og
సరే అట్లాగే అపరిచితుల్లో చెప్పు Og సినిమాకి వెళ్ళమని.
Og సినిమా చూడండి అయ్యా, Og సినిమా చూడండి చూడండి, Og సినిమా చూడండి చూడండి, చూసారా చూడరా అలా Og.
నెక్స్ట్ ఓల్డ్ సాంగ్ మన NTR
మీడియాను లైవ్
లైవ్.
రెండు సార్లు రెండు సార్లు మనకి దెబ్బ దగ్గరికి వచ్చింది,
అందుకనే
ఓజీ
చెప్పు.
Og అంటే Og అంటే Og Og.
Og అంటే Og Og అనకపోతే Og కాదా?
ఇది Og అనకపోతే Og Og Og
Og అంటే
Og అంటే చెప్పనా? Og ఫస్ట్ నీ గెటప్ గెటప్ తప్పు చేసిన గెటప్ లేకుండా పోయింది. ఇప్పుడు నా కాటుకుందా ఆ గెటప్లో చెప్పాలంటే ఎలా అనుకున్నా చెప్పనా? ఇది Og Og. ఒకవేళ టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా. ఒకసారి చూడు, నేను ఆన్లైన్లో బుక్ చేస్తాను చూడు, అది సౌండ్ రాదు. ఆన్లైన్లో బుక్ బుక్ చేసుకోవాలా. ఇగో అలా
Og టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలో చూపిస్తున్నాడు.
చూస్తున్నాను.
చూడండి
ఎలా బుక్ బుక్ చేసుకోవాలంటే ఆన్లైన్లో ఆన్లైన్లో
అవుతారు, పిలుస్తారు. పెద్ద పెద్ద ఎప్పుడైనా ఎలక్షన్ మూమెంట్ ఎప్పుడైనా యాంకర్స్ పిలుస్తారు, పెద్ద పెద్ద ఛానళ్ళు వస్తాయి. ఇవన్నీ చిన్న ఛానల్
Og బుక్ బుక్ చేసుకుంటున్నాడు. ఇలా బుక్ చేసుకోవాలన్నమాట. అలా Og టికెట్లు వస్తాయి పైనుంచి.
కోతి రూపంలోనా?
ఆయన పైన పాపం కింద పడేటట్టుండడు రా నాయన.
ఇలా ఇలా బుక్ చేసుకోవాలా
అంతే.
కోతి కోతి
మరి మామూలుగా ఉంటుంది Og అంటే కోతుల అంటే
కోతి కోతి అలా
Og కాదు, కోతే కోతే కోతే.
కోతి కోతిలాగా అలా
కోతిలా కోతిలా సారీ
నువ్వు కాదు, కోచేయి కోతే.
పోతే
కుక్క.
అరే ఆయన
సార్
మళ్ళీ
ఏమన్నా భయపెట్టేస్తున్నారన్న పాపం ఆ పిల్లవాడిని.
అలా కామెడీ.
నెక్స్ట్ ఒక మంచి సీనియర్ NTR సాంగ్,
త్రీ సింహని డైలాగ్ చెప్పు.
Shivaman dialogue.
ఉమ్.
Sivamani అసలు సినిమా శివమణి చూసానబ్బా. శివమణి సినిమా చూస్తే సినిమా మాత్రం బాగా అది అంటాడు నాగార్జున నా పేరు నాకు కొంచెం మెంటల్ మెంటల్ చెప్తారు కదా, భలే ఇటే శివమణి సినిమా బా శివమణి చూస్తే చూశాను. శివమణి సినిమా బాగా బాగా పక్కా బాగా హిట్ అయింది. నా పేరు శివమణి, నా కొంచెం మెంటల్. నా పేరు శివమణి, నా కొంచెం మెంటల్. పూర్ణ మార్కెట్లో సరుకులు ఇన్స్పెక్టర్ని. నేను డ్యూటీలో జాయిన్ అయ్యి నాలుగేళ్ళైంది. షర్ట్ ఇప్పుతా, బెల్ట్ ఇప్పుతా, పోలీస్ డిపార్ట్మెంట్కి నాకు సంబంధం లేదు. నేను రెండు పీకెళ్తా, రెండు రెండు పీకెళ్తా. ఇప్పుడు చెప్పు, కృష్ణారెడ్డి ఎమ్మెల్యే ఏ దత్తు, నా సంగతి తెలీదు.
ఎందుకన్నా మాకేట జరుగు మాకేట జరుగుతుంది
నా పేరు సామాని, నా కొంచెం మెంటల్. పూర్ణ మార్కెట్లో సనికి సరుకులు ఇన్స్పెక్టర్ని. సిటీలో మొత్తం గోండలాగా కొడుకులు నా ముందు ఉండాలి, అందరిని అరెస్ట్ చేయండి.
లేదన్నా.
చెప్పాను కదా నాకు మెంటల్ అని.
నేను ఆడలా, శాస్త్రి గారిని అడగండి, శాస్త్రి గారు మాట్లాడతారు, లైవ్ పెరిగింది.
నా పేరు సోమని, నాకు కొంచెం మెంటల్.
నా మాట ఆయన పట్టుకోతా కాసేపు ఆగుసండి, వాళ్ళకి రాలేదు.
ఉంది.
మా శాస్త్రి గారు చెబుతారు. బతుకమ్మ పండగ గురించి అడుగుదామా సార్? బతుకమ్మ పండగ గురించి అడుగుదామా? Og అన్న బిగ్ బాస్
ఇది కూడా ఒకసారి తీసుకోండి.
ఇక్కడ నుండి తీసుకొని క్లోజప్ లో పెట్టుకో,
Og సినిమా తీసుకురా బయట తీసుకో.
ఇప్పుడు ఎవరు చూడరా అవన్నీ అడిగింది
తీసుకురా.
అలా చెప్పను, నెగిటివ్ చెప్తాను, షార్ట్ లాగా.
అడిగి నెగిటివ్ వద్దులే వద్దులే బతుకమ్మ ఎందుకులే.
ప్లాస్టిక్ పూలు పెడుతున్నారు, ఒరిజినల్ పూలు పెట్టండి.
మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా, మరెందుకు?
రైట్, కానీ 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 ఏముందని
రీల్ reel అంతే.
Okay ready, okay right.
Right చెప్పండి.
ఇది చూడండి, హైదరాబాద్ పరిస్థితి ఏమైందంటే నిజమైన పూలు దొరకట్లేదు హైదరాబాద్ లో. ఎందుకంటే చెరువులన్నీ ఆక్యుపై చేశారు, బిల్డింగ్లు కట్టేశారు. ఇంకా హైదరాబాద్ లో చెరువులు లేవు, చిన్న చిన్న నీటి కుంటలు లేవు. హైదరాబాద్ లో పూలు దొరకట్లా. చివరికి ఇలా ప్లాస్టిక్ పూలు పెట్టి బతుకమ్మలు పెట్టారు. ఒరిజినల్ గా ఏంటంటే తంగేడు పూలు, గునుగు పూలు, బంతి చామంతి పూలు పెట్టాలి. హైదరాబాద్ లో పూలు కూడా దొరకట్లేదు. చివరికి ప్లాస్టిక్ పూలతో బతుకమ్మ చేశారు. ఇలా ప్లాస్టిక్ పూలతో పూజ చేస్తే ఏం పుణ్యం వస్తుందండి? పెట్టి కూడా వేస్ట్.
బతుకమ్మ తీసుకో పెట్టు, బాగానే వచ్చింది. బండి చూస్తారు చూడు, బతుకమ్మది వేరే స్టార్ట్. ఇప్పుడు మళ్ళీ చెప్పండి సార్, మనోడు షార్ట్ తీసుకుంటాడు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది బతుకమ్మ పండగ గురించి మీకు తెలిసి చెప్పండి సార్.
ఇది రీలా లేకపోతే
రీల్ చెప్పండి, చెప్పేసేయండి స్టార్ట్
ఇది ఒకటి తీసుకో.
చెప్పండి చెప్పండి.
ఇట్లా చూ, ఇట్లా చూడండి, బతుకమ్మ పండక్కి ఈ విధంగా అరేంజ్ చేశారు, చాలా అందంగా ఉన్నాయి. కానీ ఇవన్నీ డూప్లికేట్ పూలు. అమ్మవారికి బతుకమ్మకి కూడా నిజమైన పూలతో పూజ చేయాలి. నిజమైన పూలతో పూజ చేస్తే పుణ్యం వస్తుంది, అమ్మవారు ప్రత్యక్షమై వాళ్ళ కోరికలు తీరుస్తారు. చివరికి హైదరాబాద్లో ఏంటంటే చెరువులు లేవు, చిన్న నీటి కుంటలు లేవు, మొత్తం ఆక్యుపై చేశారు, అన్ని ఇళ్ళు కట్టేశారు. అందుకే ఇప్పుడు హైదరాబాద్ అన్ని కోల్దొస్తున్నది. ఈ విధంగా మొత్తం హైదరాబాద్లో చెరువులన్నీ లేకపోవడం వల్ల పూలు దొరకట్లేదు. ఒకప్పుడు ఏంటంటే ఈ యొక్క బతుకమ్మ టైం కూడా మొత్తము చెరువుల్లో నీటి కుంటల్లో కూడా న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా కూడా పుష్పాలు వచ్చేవి, తామర పూలు ఉండేవి, తామర చెట్టు పూలు ఉండేటువంటివి. ఇవన్నీ కూడా వచ్చేటువంటి సాధ్యత. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం అయిపోతుంది, వర్షాకాలం వర్షాకాలం అయిపోయి శీతాకాలం ఎంటర్ అనమాట. కాబట్టి పూలు స్వచ్ఛందంగా కూడా లభిస్తాయి. కానీ ఈ రోజున సిచ్యువేషన్ ఏంటంటే నిజమైన పూలు కాదు ఇవన్నీ, ఇవన్నీ కూడా ప్లాస్టిక్ పూలు.
వీటి వల్లే రైతులు పూల రేట్లు కూడా తీసుకోవట్లేదు సార్.
అవును చూడండి, రైతులు రైతులకు కనీసం నిజమైన పూలు కొంటే రైతులకు కొంచెం వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది కదా. రైతులకి ఎవడు భిక్ష వేయక్కర్లేదండి. రైతులకి రైతులు కోరుకునేది ఒకటే, రైతులు బిచ్చగాళ్ళు కాదు. రైతులకి వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చుకి కొంత లాభం ఇచ్చి సరైనటువంటి ధరిస్తే చాలు, రైతు మహారాజులా బతుకుతాడు. కానీ ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటంటే రైతు దగ్గర పూలు కొనట్లేదు, ఇంకా ప్లాస్టిక్ పూలు పెడితే ఇంకా రైతులు పండించుకునేటువంటి పూలు ఏం చేయాలి? మరి సిటీస్లో అసలు పూలు కూడా దొరకట్లేదు, ఏమో ప్లాస్టిక్ పూలతో ఎవడైనా పూజ చేస్తాడా? ఎన్ని ప్లాస్టిక్ పూలు పెట్టి వీటి వీటి బదులు ఇవన్నీ కూడా నిజమైన పూలు కొంటే ఒక రైతుకి ఇంకా ఎంత ఎంకరేజ్ అవుతుంది. ఎంతో కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళకి తగిన ప్రతిఫలం దొరుకుతుంది కదా.
సో గాయస్ చూశారుగా వీడియోస్ మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర అలా ఉంది పరిస్థితి. మనం అలాగే రేపు Og కూకట్పల్లిలో ఇరవై రెండు కటౌట్లు అయితే Pawan Kalyan పెట్టారండి. ఆ కటౌట్స్ కూడా లైవ్ పెడతాను, లైవ్లో చూసేవాళ్ళు చూడండి. Please subscribe my channel Cine Public T V. ఇంకా అండి బిగ్ బాస్ ఈరోజు కంటెస్టెంట్ మర్యాద మనిషి దొరికాడు, కానీ మేము కొంచెం బిజీ ఉండడం వల్ల మర్యాద మనిషిని కవర్ చేయలేకపోయాం. బిగ్ బాస్ మర్యాద మనిషిని కవర్ చేయలేకపోయాం. ఇప్పుడు కృష్ణా పార్క్ దగ్గర అయితే ప్రస్తుత పరిస్థితి. సో అదే అన్నమాట. ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు? ఈరోజు చంటికురుడు అయితే గెటప్ అయితే చిన్న చంటికురుడు లాగా రాలేదు, అదనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన సినీ పబ్లిక్ టీవీ. ఇలాంటి ఎన్నో అప్డేట్ చేస్తూ ఉంటాను, మీరు రండి సరేనా. రేపు కూకట్పల్లిలో ట్వంటీ టూ కట్అవుట్స్, అలాగే మన అకిరా నందన్ బిగ్ కట్అవుట్ అయితే పెట్టారు. టిఎఫ్ఐ మీకు ఎదురు చూస్తుంది, తొందరగా వచ్చింది అని అకిరా నందన్ కట్అవుట్ పెట్టారు, అదే అనమాట. So guys please subscribe my channel Cine Public T V. ఇలాంటి ఎన్నో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఎలా ఉన్నారు, బాగున్నారా? సరే బాయ్ ఫ్రెండ్స్.